ఉద్దాన ప్రజల ఆరాధ్య దైవం, భక్తుల ఇలవేల్పుగా వెలిసిన కవిటి మండలం రాజపురం పంచాయతీ వింజగిరిలో వెలిసిన కొటారి చండీ అమ్మవారి యాత్ర శనివారం నుంచి జరగనుంది. ఇందులో భాగంగా అనాదిగా వస్తున్న ఆచారం సాంప్రదాయం ప్రకారం ఒడిశా రాజవంశీయులు ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో మొదటి దీపారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రభుత్వ విప్ Ichchapuram Mla బెందాళం అశోక్ శుక్రవారం రాత్రి ఆలయంలో మొదటి దీపాన్ని వెలిగించి దీపారాధన యాత్రను సాంప్రదాయబద్ధంగా ప్రారంభించారు. అనంతరం అర్చకులు మంత్రోచ్చారణలతో కొటారి చండీ అమ్మవారికి ఎమ్మెల్యే అశోక్ ప్రత్యేక పూజలు చేసి మంగళహారతులు అందజేశారు. అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమానికి శ్రీకాకుళం జిల్లా, ఒడిశా రాష్ట్రం నుంచి భక్తులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. దీపారాధన యాత్రలో పాల్గొని జయప్రదం చేశారు. అంతకుముందు ఆలయానికి విచ్చేసిన ప్రభుత్వ విప్ అశోక్ ఆలయ కమిటీ సభ్యులు, గ్రామస్తులు సాదర స్వాగతం పలికారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో ఎమ్మెల్యేను ఘనంగా సన్మానించి ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో భక్తులు, పరిసర ప్రాంత ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. దీంతో వింజగిరిలో ఆధ్యాత్మిక శోభ వెల్లివిరిసింది.
యథాశక్తే ధృతకల్లోల దీపారాధనం సమర్పయామి. ప్రేక్షణం ప్రోక్షణం తాడనం అవగుంఠినం ధీంకరణం ధేర్ముద్ర మహాముద్ర ఓం భూర్భువస్వాహం భర్గో దేవస్య ధీమహి ధియో నో ప్రచోదయాత్. ఓం అమృతం పారాయ స్వాహ, ఉదానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. నైవేద్యం ఆచనీయ ముఖవాసన సమర్పయామి.